రావు గారి చేతి గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలైతేమి ఉన్న ఇప్పుడున్న సిచ్యువేషన్లో పోయిన ప్రజా ప్రజాపాలనలో పోయిన వ్యవహారంలో కంప్లీట్గా ఉన్న పార్టీలు ఏదైతే ఉంది కొన్ని పరిస్థితులలో కొంత గట్టు పరిస్థితి తీసుకొచ్చినా కానీ ప్రజలందరూ గుర్తించి కాంగ్రెస్ పార్టీని ఇవాళ రాష్ట్రం మొత్తంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ మన బీసీ బిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. కావున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలైతేంది, ముదిరాజులు ఇవాళ కమ్యూనిటీ పరంగా యాభై లక్షల జనాభా ఉన్న ముదిరాజులను కూడా ఇవాళ ఏది మెదక్లో ఇచ్చిన నీలం మధు ముదిరాజు గారికి ఎంపీ టికెట్ ఇవ్వడం కానీ, అలాగే ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు ఏర్పాటు చేయడం కానీ, అలాగే బీసీ కులగణన చేయడం కానీ, ఇవన్నిటిలో దృష్టిలో పెట్టుకొని వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి నా వంతు చిగురుమామిడి మండలం తరపున కావచ్చు, లేకుంటే జిల్లాలో ఉన్న ముదిరాజు కమ్యూనిటీ పరంగా కావచ్చు, ఇవాళ ఎంపీగా ఉన్న ఏది పార్లమెంటు వెలిచాల రాజేందర్రావు గారికి భారీ మెజారిటీ తోటి అందరం సహకరించి నా వంతు సహకారం చేస్తానని చెప్పేసి ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
రావు గారి చేతి గుర్తుకే.